సో ఇప్పుడే మనం చూసుకున్నట్లయితే telangana లో telangana లో పోలీస్ శాఖలో భారీగా బదిలీలు అయితే జరుగుతున్నాయన్నమాట. telangana సర్కార్ దీనికి సంబంధించి ప్రకటన అయితే జారీ చేయడం జరిగింది. telangana లో భారీగా భారీగా అంటే మనకి పోలీస్ డిపార్ట్మెంట్లో బదిలీలకు అయితే సిద్ధమవుతున్నారు. మరోసారి పోలీస్ శాఖలో పెద్ద ఎత్తున పెద్ద ఎత్తున భారీలు అయితే భారీగా బదిలీలు అయితే జరుగుతాయి. ఈ మేరకు రాష్ట్ర ప్రభుత్వ ఉత్తర్వులు కూడా జారీ చేసిందనమాట. సిఐడి ఎస్పీగా ఉన్న ఎస్వి నాగలక్ష్మిని Rachakonda cyber crime cyber crimes మనకి డీసీపీగా, command control technical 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 టెక్నికల్కి సంబంధించి వింగ్ ఎస్పీగా ఉన్న కె పుష్పను నార్కోటిక్ కంట్రోల్ సెల్ సూపరింటెండెంట్గా, సిఐడి ఎస్పీగా ఉన్న డాక్టర్ పి లావణ్య నాయక్ యా జాదవ్ను హైదరాబాద్ విమెన్ సేఫ్టీ వింగ్ డీసీపీగా బదిలీ అయితే చేశారు. అదేవిధంగా అదనపు ఎస్పీ క్యాడర్లో వెయిటింగ్లో ఉన్న కె శంకర్ను సిఐడి అదనపు ఎస్పీగా, ఉమా ఉపేందర్ రెడ్డిని అడ్మిన్ ఏఎస్పీగా, నిర్మల్కు నిర్మల్ అంటే నిర్మల్ అదనపు ఎస్పీ అడ్మిన్గా ఉన్న సూర్యనారాయణను సివిల్ సప్లై శాఖలో అడిషనల్ ఎస్పీగా, ప్రతాప్ కుమార్ను విజిలెన్స్ అండ్ ఎన్ఫోర్స్మెంట్కి సంబంధించి, శ్రీకృష్ణ గౌడ్ను అడిషనల్ డీసీపీ సెంట్రల్ జోన్కు, వెంకటేశ్వర బాబును ఇంటెలిజెన్స్ అదనపు డీసీపీగా, నర్సయ్యను ఈస్ట్ జోన్ అడిషనల్ డీసీపీగా, పిచ్చయ్యను సిఐడి అదనపు సూపరింటెండెంట్గా, కమలాకర్ రెడ్డిని ఏసీబీకి, మహమ్మద్ ఇక్బాల్ సిద్దిక్నిగా హైదరాబాద్కు సంబంధించి అడిషనల్ డీసీపీగా క్రైమ్ విభాగానికి, కిషన్ను భూపాలపల్లి అదనపు ఎస్పీగా, మజీద్ను సౌత్ జోన్ అడిషనల్ డీసీపీగా బదిలీ అయితే చేశారు. మొత్తంగా ముగ్గురు నాన్ క్యాడర్ సూపరింటెండెంట్లు, ముప్పై మంది అడిషనల్ సూపరింటెండెంట్లకు ప్రభుత్వం స్థానచలనం కల్పిస్తూ పలువురికి పోస్టింగ్లు ఇస్తూ నిర్ణయం అయితే తీసుకుంది. సో ఈ విధంగా ఉద్యోగులకు సంబంధించి కీలక భారీగా పదోన్నతులు అయితే వచ్చినాయి అనమాట. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.